శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే అండి, కృష్ణుడు అర్జునుడి యొక్క స్నేహబంధం. కృష్ణార్జునులంటే స్నేహానికి చాలా చిహ్నంగా ఉండేది. మరి వారి కోసం చాలా విశేషమైనటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి. ఇప్పుడు ద్వాపర యుగంలో యదువంశీయుడైనటువంటి వసుదేవుడికి అనేకమైనటువంటి సంతానం ఉండేది. ఆయనకి కుంతీదేవికి సహోదరి. అయితే కుంతీదేవి ఎవరు అంటే పాండవుల యొక్క తల్లి. అందువల్ల శ్రీకృష్ణుడు పాండవులకి మేనమామ. చిన్ననాటి నుండి అర్జునుడు మరియు కృష్ణుడు కూడా పరస్పర పరిచయం కలిగినటువంటి వాళ్ళు. కృష్ణుడు మధురలో పెరిగాడండి. అలాగే అర్జునుడు హస్తినాపురంలో పెరిగిన పరస్పరంగా వీరిద్దరూ కూడా గాఢమైనటువంటి బంధాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వీరిద్దరూ కూడా పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు కృష్ణుడితో చాలా సన్నిహితంగా ఉండేవారు. పాండవుల జూదంలో ధృతరాత్ర ధృతరాష్ట్రపుత్రుడైనటువంటి దుర్యోధనుడు ఓడిపోయినప్పుడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు కృష్ణుడు వారిని అనేకమైనటువంటి పలుమార్లు పరామర్శించాడు. అర్జునుడితో తపస్సు, యుద్ధ విద్యలపై చర్చలు ఎక్కువగా చేస్తూ ఉండేవాడు. అర్జునుడు కొండలో శివుడిని ఆరాధన చేసి పాశుపతాస్త్రాన్ని పొందడంలో కృష్ణుడి ప్రేరణ చాలా ప్రాముఖ్యతని పోషించింది. అంతేకాకుండానండి ద్రౌపది స్వయంవరం, అర్జునుని గెలుపులో కృష్ణుడి యొక్క మౌన మార్గదర్శనం. పాండవులు అజ్ఞాతవాసంలో ఉండగా ద్రుపదుని కుమార్తె ద్రౌపది స్వయంవరానికి వచ్చింది. అర్జునుడు బ్రాహ్మణ రూపంలో ప్రత్యక్షమై లక్ష్యాన్ని ఛేదించి ద్రౌపదిని గెలుచుకుంటాడు. కృష్ణుడు అక్కడే ఉన్నాడు. ఇహపరమ స్నేహం సిద్ధమవుతోంది అన్నట్లుగా కృష్ణుడు అర్జునుడిపై తన అపారమైనటువంటి మమకారాన్ని ప్రకటించాడు. కురుక్షేత్రానికి ముందు యుద్ధ నిర్ణయం. యుద్ధం తప్ప తప్పదని తెలిసినప్పుడు పాండవుల తరపున అర్జునుడు, అలాగే కౌరవుల తరపున దుర్యోధనుడు కృష్ణుడి వద్దకు వచ్చారటండి. శ్రీకృష్ణుడు రెండు అవకాశాలు కూడా కలిగిస్తాడు. ఏమిటి అంటే, ఒకవైపు తన నారాయణీ సేవను, ఇంకో ఇంకోవైపు తానొక్కడనే యుద్ధం చేయకుండా సారథిగా సహాయం చేసే విధంగా దుర్యోధనుడు సేనను ఎంచుకోగా, మరి అర్జునుడు స్వయంగా కృష్ణుడిని కోరుకున్నాడు. అతడు తన రథసారథిగా ఉండాలి అని చెప్పి కోరుకున్నాడు. ఆ ఎన్నిక అర్జునుడి జ్ఞానానికి, కృష్ణుడిపై అతనికి అపారమైనటువంటి విశ్వాసానికి నిదర్శనంగా నిలిచింది. కృష్ణుడు రథసారథిగా మారడం, దేవుడే సేవకుగా సేవడు సేవకుడుగా ఉండడం.
కృష్ణుడు రథసారథిగా మారడం, దేవుడే సేవకుడిగా, పరమేశ్వరుడు సేవను సేవకునిగా మారడం అంటే అద్వితీయమైనటువంటి సంఘటన. శ్రీకృష్ణుడు స్వయంగా అర్జునుడికి రథసారథిగా మారడం ఒక మహోన్నతమైనటువంటి స్నేహానికి మరియు భక్తికి కూడా ప్రామాణికం. కురుక్షేత్ర యుద్ధం, భగవద్గీత జననం. అంటే యుద్ధం ఆరంభ సమయంలో అర్జునుడు దైన్య బుద్ధిని పొందాడు. శత్రుపక్షంలో ఉన్న బంధువులను చూసి ఆయన బాణాన్ని ఎక్కించలేకపోయాట. అప్పుడు కృష్ణుడు తన వాస్తవ స్వరూపాన్ని వెలికి తీస్తాడు. నీవు కర్మ చేయవలెను, ఫలాన్ని ఆశించవద్దు అని చెప్పి భగవద్గీతని ఉపదేశించేటండి. భగవద్గీతలో ప్రధాన సూత్రాలు ఏమిటంటే కర్మయోగం అంటే నిర్లిప్తంగా పనిచేయడం, అలాగే జ్ఞానయోగం ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం, భక్తి యోగం పరమాత్మునిపై అపారమైనటువంటి విశ్వాసం కలిగి ఉండడం. కృష్ణుడు తన విశ్వరూపాన్ని చూపించి అర్జునుడితో ధైర్యాన్ని నింపేటండి. అర్జునుడిలో అర్జునుడు ధైర్యంగా యుద్ధంలో పాల్గొన్నాడు. యుద్ధ విజయాలు. కృష్ణుడి యొక్క నీతి ఏంటి అంటే అర్జునుడి యొక్క ధర్మం. యుద్ధంలో పలు కీలక సందర్భాల్లో కృష్ణుడు అర్జునుడిని రక్షిస్తాడండి. భీష్మ పితామహుణ్ణి ఎదిరించగలిగినటువంటి శక్తి కేవలం అర్జునుడిదే. కర్ణుడి అస్త్రాలను ఎదుర్కోవడంలో కృష్ణుడి కార్యాచరణ చాలా కీలకం. మరి శల్యుడు, ద్రోణుడు, కృపాచార్యులు వంటి మహాయోధులపైన కూడా అర్జునుడు కృష్ణుని సహాయంతో విజయాన్ని సాధించాడు. అంతిమ ఘట్టం ఏమిటి అంటే కర్ణుడి యొక్క చావు సమయంలో అర్జునుడు తడబడ్డాడు. కానీ కృష్ణుడు ధర్మరాజ్య స్థాపన కోసం ఈ చర్య చాలా అవసరమని చెప్పి ధైర్యాన్ని నింపుతాడు. యుద్ధాంతం తర్వాత శ్రీకృష్ణుని చింతనలో అర్జునుడు. యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు హస్తినాపురాన్ని పాలించారు. కానీ శ్రీకృష్ణుడు ద్వారకకి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ అర్జునుడికి ఒక్కొక్క రోజు కూడా కృష్ణుడి గుర్తే మిగిలిపోతూ ఉండేదండి. శ్రీకృష్ణుడి వైకుంఠ ప్రయాణం అర్జునుడికి చాలా బాధ కలిగించింది. ఈ శ్రీకృష్ణుడు ద్వారకలో వృద్ధాప్యాన్ని చేరుకున్నాడు. జరాసంధుని వంశ సంహారంతో పాటు యాదవులందరూ కూడా కలహించి నాశనమయ్యారు. మరి చివరికి శ్రీకృష్ణుడు జరాసంధుని కుమారుడు ఓ ములికి ఓ ఫలానా పీఠంపై కూర్చున్నప్పుడు ఒక వేటగాడు బాణం వేస్తాడు. దేవదేవా అని గుర్తించకుండా ఆయన అడిగినప్పుడు ఆయనను బాణంతో గాయపరిచాడు. అదే శ్రీకృష్ణుడి అవతారాంతం. ఈ వార్త వినినటువంటి అర్జునుడు శోకసంద్రంలో మునిగిపోతాడండి. శ్రీకృష్ణుడి సమక్షంలో ధనుర్విద్యలో అంతటి బలంగా ఉన్న తనకు ఇప్పుడు బాణాలు ఎక్కించగలిగేవి కాదు. ప్రజలందరినీ కూడా కూడా రక్షించలేకపోయాడు.
మరి అర్జునుడి గమనార్హం ఏమిటి అంటే శ్రీకృష్ణుడు ధర్మమే. అర్జునుడు చివరికి తన శరీరాన్ని విడిచినప్పుడు హిమవంత పర్వతాలని అధిరోహించాడండి. అతడు చివరగా కృష్ణుడి యొక్క జ్ఞానం, గీతాసూత్రాలని జ్ఞాపకంతో ఉంచుకుంటూ పరమ పదాన్ని చేరాడు. దీనిలో ఈ కథలో మనకి సారాంశం ఏమిటి అంటే కృష్ణార్జునుల యొక్క స్నేహం సర్వసాధారణమైంది కాదండి. అది భగవంతుడికి మరియు భక్తునికి బంధం. అంతేకాకుండా అది ధర్మానికి మార్గదర్శం అని కూడా మనం చెప్పుకోవాలి. ఇది జీవిత కర్తవ్యానికి మరియు విశ్వాసానికి, మానవత్ మానవతకి నిలువెత్తినటువంటి ప్రతిరూపం ఏమిటి అంటే ఇప్పుడు మనం చెప్పుకోవలసినటువంటిది, విన్నటువంటిది ఇప్పటిదాకా కూడా కృష్ణార్జునుల యొక్క మరి స్నేహబంధం అండి. అంటే ఒక భక్తితో పిలిస్తే భగవంతుడు కూడా మానవుడితో కూడా స్నేహం చేసినటువంటి అనేకమైనటువంటి గాథలు మనం ఎన్నో మరెన్నో కూడా చూసాము. మరి ఈ యొక్క పురాణాలన్నింటిలో కూడా, ఇటువంటి ఇతిహాసాలన్నింటిలో కూడా మనం ఎన్నింటిలోనో కూడా చూసాం. ఇప్పుడు మనం విన్నటువంటి గాథ కూడా అలాంటిదే. కృష్ణార్జునుల యొక్క తత్వం ధర్మాన్ని మరి జ్ఞానాన్ని కూడా బోధించేటువంటిది. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా ఎవరికైనా చేరవేయండి. హరి ఓం తత్సతు. స్వస్తి.